అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. రచన సుదర్శిని, వ్యాఖ్యానం సుదర్శిని. నమస్తే. కథ పేరు ఆపిల్ పరిచయం. పిల్లలు, ఈరోజు మన స్కూల్లో ఓ ప్రత్యేకత ఉంది, అది మీకు తెలుసునా అని అడిగింది టీచర్. ఏంటి ఆ ప్రత్యేకత టీచర్, అది చెప్పరా అని అడిగారు పిల్లలు. అదేంటంటే, మనం తినే కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు, తీపి పదార్థాలు మొదలగునవి అన్నిటి గురించి తెలపడం ఓ ప్రత్యేకత. అది కూడా వాటికి అవే తన గురించి పరిచయం చేసుకుంటాయన్నమాట. అది ఎలా టీచర్? నీ పేరేంటి? నీ గురించి అన్నీ చెప్పు. నా పేరు వాగ్దేవి, నేను ఫస్ట్ క్లాస్. నాకు మా అమ్మ నాన్నంటే చాలా ఇష్టం. మా నాన్న నన్ను ఎంతో ముద్దు చేస్తారు. అవునా వాగ్దేవి, నీ పేరు చాలా బాగుంది. అది చదువుల తల్లి సరస్వతి దేవికి మరో పేరు వాగ్దేవి. పిల్లలు, మనం ఫస్ట్ వేటి గురించి తెలుసుకుందాము, మీరే చెప్పండి. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఆకుకూరలు, చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ ఇలా చాలా ఉన్నాయిగా. వీటిలో ఫస్ట్ ఫ్రూట్స్ గురించి తెలుసుకుందామా? సరే టీచర్. అయితే ఏ టు జెడ్లోని ఫస్ట్ లెటర్ ఏ, ఏకి సంబంధించిన ఫ్రూట్స్ తెలుసుకుందాం. A for apple. ఇంకా చాలా ఉన్నాయి. అవకాడో, ఆప్రికాట్, అబివ్, ఎకెరోలా, అకి, అకిబే, Asian pear, amla, almond, apple berry, అమనస్సు, American berry, American plum, African mango, Afghan cherry, ఆర్కిపాస్ berry, African custard apple, Amazon grape, African cherry orange, acai, Aryan, alupag, atemoya, African star apple, Alaska punch berry, African oil plant fruit, azarole, acerola, African bamboo fruit. ఇవి ఏ అనే లెటర్తో మొదలైన ఫ్రూట్స్ అండ్ నట్స్. ఇంకా కొన్ని ఉన్నాయి.
ఏ ఫ్రూట్స్లోనివి మనకు ఏవి అందుబాటులో ఉంటే దానిని రోజు కనీసం ఒకటైనా తింటే మనకు చాలా పోషకాలు అందిస్తాయి. అవి మనకు ఆరోగ్యంగా ఉండడానికి దోహదపడుతుంది. పిల్లలు, మనం ఇప్పుడు యాపిల్ గురించి తెలుసుకుంటాము. Welcome to apple. నమస్తే, నా పేరు యాపిల్. నేను ఎంతో పోషకాలను కలిగి ఉంటాను. నాలో ఎంతో శక్తి ఉంటుంది. బలహీనంగా ఉన్న వాళ్లకు, అనారోగ్యంగా ఉన్న వాళ్లకు, గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలకు, ఇలా అందరికీ సరిపడే పోషకాలు ఉన్నాయి నాలో. కానీ ఎక్కువగా తినకూడదు. కొంతమందికి మలబద్ధకం చేస్తుంది. అంతేకాకుండా ఫేస్ ప్యాక్లో అంటే బ్యూటీ ప్రొడక్ట్స్లోనూ వాడుతారు. ఇలా చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి నా వలన. ముఖ్యంగా చెప్పాలంటే గుండె జబ్బు ఉన్నవారికి ఎంతో మంచిగా సహాయపడతాను. ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన వాటర్ కంటెంట్ ఎనభై శాతం నుండి ఎనభై రెండు శాతం వరకు ఉండడం వలన తక్కువగా క్యాలరీస్ అంటే వంద శాతం తింటే యాభై శాతం క్యాలరీస్ మాత్రమే ఉంటుంది. దీని కారణంగా బరువు తగ్గడానికి చాలా ఉపయోగపడతాను. దంతాలు, ఎముకలు, లివర్ ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడతాను. షుగర్ ఉన్నవారు కూడా ప్రతిరోజు హండ్రెడ్ గ్రామ్స్ వరకు తినవచ్చును. బ్లడ్ ప్రెషర్, కొలెస్ట్రాల్, క్యాన్సర్ను కూడా తగ్గించవచ్చును రోజు ఆహారంలో తీసుకుంటే. సమ్మర్లో కూడా తినవచ్చును. ఇతర ఫ్రూట్స్, వెజిటేబుల్స్తో కలిపి తినవచ్చును. గ్రీన్ యాపిల్తో స్కిన్ క్యాన్సర్, మతిమరుపు కూడా పోగొడుతుంది గ్రీన్ యాపిల్ తినడం వలన. అంతేకాకుండా సరైన ఋతుక్రమం రావడానికి కూడా యాపిల్ను ప్రతిరోజు ఆహారంలో చేర్చుకోవాలి. అంటే నన్ను ప్రతిరోజు తినాలన్నమాట. ఇందులో ఇనుము, ఫాస్ఫరస్, ఆర్సెనిక్ ఎక్కువగా ఉంటాయి కనుక రక్తహీనతలో కూడా బాగా పనిచేస్తుంది. పలు రకాల కీళ్ళ నొప్పులకు యాపిల్ ఓ ఔషధంగా పనిచేస్తుంది.
కిడ్నీలో రాళ్ళు ఏర్పడినప్పుడు యాపిల్నైనా నన్ను తింటే ఉపయోగం కనిపిస్తుంది. మానవ శరీరంలో ఉండే జీర్ణాశయంలో ఉండే మంచి బ్యాక్టీరియాకు యాపిల్నైనా నేను ఎంతో మేలు చేస్తాను. మీరు తినే ఆహారంలో సరిగ్గా జీర్ణమవుతాను. దీని ఫలితంగా జీర్ణాశయం ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతిరోజు యాపిల్ తినడం వలన బరువు తగ్గడం, ఆస్తమా, గుండె జబ్బులు, షుగర్, ఎనిమియా, చర్మ సంబంధిత రోగాలు, కొలెస్ట్రాల్, తలనొప్పి, క్షయ, నిద్రలేమి వంటి వాటి నుండి తప్పించుకోవచ్చును. ప్రతిరోజు యాపిల్ని తినడం అంటే నన్ను తినడం వలన. ఇలా ఎన్నో రకాలుగా మీకు ఉపయోగపడే యాపిల్నైన నన్ను వీలైనంత వరకు మీ ఆహారంలో తీసుకుంటే మీరు ఎప్పుడు ఆరోగ్యంగా, అందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. అందుకు నీకు మేము thanks చెప్పుకుంటాము. ఓహో, చాలా చలాకీగా చురుగ్గా ఉన్నారు పిల్లలు. Thank you apple, thank you so much. నమస్తే, శుభం, లాభం.